ఈ రోజు దౌల్తాబాద్ మండలంలోని గ్రామ పంచాయతీ మరియు MPTC, ZPTC ఎన్నికలకు సంబంధించిన ప్రిసైడింగ్ అధికారుల శిక్షణా కార్యక్రమం దొమ్మాట రైతు వేదికలో జరిగింది. ఈ కార్యక్రమంలో రాయపోల్ ఎంపీడీఓ శ్రీ జమ్లా నాయక్ గారు మరియు దౌల్తాబాద్ మండల ఎంపీడీఓ శ్రీ గపూర్ ఖాద్రి గారు, మండల విద్యాధికారి గజ్జల కనకరాజు గారితో పాటు మాస్టర్ ట్రైనర్లుగా శ్రీ వెంకటేశ్వర్లు, మధుసూదన్, ఉమాశంకర్ మరియు త్యాగరాజు గారు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాయ్పూర్ మరియు దౌల్తాబాద్ మండలం చెందిన ప్రిసైడింగ్ అధికారులు మరియు పోలింగ్ ఆఫీసర్లకు శిక్షణ ఇవ్వడం జరిగింది.
తీసుకొని దాంట్లో వాల్యూ చేస్తే బాగుంటుందని ఒపీనియన్.
అక్కడ మనము వాళ్ళకి మనము ఒరిజినల్గా అంటే మనకి అది ఏదైతే ఒక బ్యాలెట్ పేపర్ ఓపెన్ చేసేసి, ఓకేనా, వ్యాలిడ్ బ్యాలెట్ ఇన్వాలిడ్ చేసేస్తే మనము అవి 25 ఈజీగా అయిపోతుంది. వాళ్ళకి క్లియర్గా చూపించాలి ఇది ఎందుకు ఇన్వాలిడ్ అనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్.
ఈజీగా తెలిసిపోతుంది ఫలానా వ్యక్తి నాకు వేసిండు అనేది ఉంటుంది.
ఎస్, అయితే పర్టికులర్గా ఒక ఏం చేస్తారు అని అంటే ఇక్కడ ఒక్కరే ఉంటే కొంచెం ప్రిస్క్రైబ్డ్ ప్రొవిజన్లో మాత్రమే.